METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే హనుమకొండ జిల్లా మండలంలో ఈ నెల 12 నుంచి 27 వరకు కూడా కోగిల్వాయి చెన్నకేశవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని జాతర చైర్మన్ జంగిలి చందర్ వేణు అన్నారు. ఇక సందర్భంగా వారు మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి కూడా అసౌకర్యం కలగకుండా తాగునీరు, రోడ్లు, విద్యుత్తు, అదేవిధంగా అన్నదాన పందిర్లు ఏర్పాటు చేశామని, ఈ జాతర నిర్వహణకు స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకరించారని అన్నారు. ఎంతో మహిన్మతుడు అయిన చెన్నకేశవ స్వామిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
చెన్నకేశవ స్వామి జాతర అనేది మా మహిమగల దేవుడు, మా తాతల కాలం నుండి ఉన్నది. ఇప్పుడు కూడా పైన ఒక 2 కిలోమీటర్ల పైన, 2 కిలోమీటర్ల పైన కూడా ఇప్పుడు కూడా ఫెసిలిటీ ఇంత వాటర్ లేని సమయంలో కూడా గుండంలో వాటర్ ఉంటాయి. కాకపోతే అదే హోలీ రోజు నుండి 27 తారీఖు వరకు కళ్యాణ్ గుట్ట పైన ఉంటాడు దేవుడు. 27 తారీఖు నైట్ దిగి మళ్ళీ లగ్గన వెళ్ళి కోయిల్బాయి గ్రామం గుళ్ళో జరుగుతుంది 30 తారీఖు.
హోలీ పండుగ రోజు కళ్యాణ లక్ష్మి.
నా పేరు కృష్ణ, నేను అసిస్టెంట్ లైన్మెన్, కోగిల్వాయి గ్రామంలోని అసిస్టెంట్ లైన్మెన్. చెన్నకేశవ జాతరది గతంలో ఉన్న పాత లైను తీసివేసి కొత్త లైను మా వేయడం జరుగుతుంది. ఈ పనులలో మా ఏఈ గారు గుర్రం రమేష్, అదేవిధంగా నేను, నా తోటి సిబ్బంది రఘు, మేమందరం ఈ పనిలో భాగస్వాములం కావుతున్నాం. తర్వాత ఈ పనులకు మాకు సహకరిస్తున్న జంగిలి వేణు, అదేవిధంగా మెట్టుగుట్ట మన చెన్నకేశవ స్వామి చైర్మన్ జంగిలి చందరు, అశోక్, తర్వాత వీరందరి ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతున్నవి. నిరంతరం విద్యుత్ ఇవ్వడానికి మేము శాయశక్తులా మేము కృషి చేస్తామని, అదేవిధంగా లైట్లను ఇక్కడ నుంచి జాతర వరకు లైటింగ్ ప్రతిదీ ఏది కూడా ఇబ్బంది కలగకుండా దేవుడు మాకు ఆశీస్సులు ఇస్తాడని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఈ కార్యక్రమాలు జంగిల్ చంద్ర చైర్మన్ పరిధిలో జంగిలి వేణు, జంగిల్ చంద్ర, గుండా సురేష్, వైస్ ప్రెసిడెంట్ పెనుకుల ప్రదీప్, పాలపుర్తి భిక్షపతి, గోల్కొండ సందీప్, మరి ఇంకా మిగతా వాళ్ళు కూడా సహాయంతో ఈ పనులు పూర్తి చేస్తాము. కోగిల్వాయి గ్రామం చెన్నకేశవ స్వామి జాతరకు 15 రోజుల జాతరకు ఇంకో 14 తారీఖు కళ్యాణం జరుగుతుంది. దాని పనుల కొరకు మేము గుట్ట మీద జాతరకు పాత కేబుల్ ఉండడం వల్ల కరెంటు కరెక్ట్ సరఫరా కాకపోవడం, సరఫరా లేకపోవడం వల్ల కొత్త వైర్ వేసుకుంటూ ఈ రోడ్డు వర్క్ చేసుకుంటూ కొన్ని మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సమక్షంలో సాయంతో ఈ పనులు చేపడుతున్నాం.
కృష్ణ, అసిస్టెంట్ లైన్మెన్. నేను కోగిల్వాయి గ్రామ అసిస్టెంట్ లైన్మెన్ని. ఈరోజు ఈ చెన్నకేశవ జాతరది పాత లైను నూతన లైన్ తీసేసి నూతన లైన్ వేయడం.